మొన్న సెవెంత్ క్యాబినెట్లో పెట్టారు సార్. అది three forty four crores approve చేశారు సార్. ఆ, దాంట్లో మనం మన వంతు వచ్చేసి Bapatla four fifty four works sir.
Only twelve crores. Those are not irrigated districts. అంటే అష్యూర్డ్ ఇరిగేటెడ్ ఛానల్స్ లేవు కదా వాళ్ళకి. ఉంటే అంటే చెరువులు కూడా వస్తాయి ఇందులోకి.
ఇరవై ఐదు కోట్లు అటు మన విజయవాడకి ఇచ్చారు, విజయవాడ సైడ్, అంటే కృష్ణా ఈస్టర్న్ డెల్టా.
అలాగే మీకు ఉన్న ఎంతమంది వర్క్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు రివర్ కన్జర్వేషన్లో?
ప్రజెంట్ స్టాఫ్ లేదు సార్.
అదే ఉన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు? అవుట్ సోర్స్ కానీ ఇంకా కానీ ఎలా కానీ?
ఇద్దరు ఉన్నారు సార్, Two members sir.
Two ఉన్నారు. ఏఈలు
వెయ్యి త్రీ మెంబర్స్
త్రీ, డిఈలు
వన్ వన్ ఈ రెండు అండి కృష్ణా చూస్తాం.
వన్, ఈ కంట్రోల్లో ఉండాలి. వాళ్ళకి కావాలంటే నేను ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఇస్తా, ఒక ఇరవై మందినో ముప్పై మందినో. మీరు వాళ్ళని టూ కిలోమీటర్స్ ఒకరు, టూ కిలోమీటర్స్కి ఒకరు అని చెప్పి డ్యూటీ వేసేసుకొని ముందుగానే ప్రొసీడింగ్స్ రెడీ చేసేసుకొని పెట్టుకొని ఉంటే నాకు ఆ టూ కిలోమీటర్స్లో ఎవడున్నాడో నా దగ్గర డేటా ఉంటుంది. అతను కూడా ఆ టూ కిలోమీటర్స్ అతను తిరుగుతూ చూసుకుంటూ నా దగ్గర ఇక్కడ ప్రాబ్లం ఉంది సార్, నాకు ఇది పలానా మెటీరియల్ కావాలి అని మనకు చెప్తాడు. సో మీ ఏఈకి చెప్పినప్పుడు మెటీరియల్ కావాలని మీకు నేను రిసోర్స్ కూడా అటాచ్ చేస్తా. మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలా, డబ్బులు తర్వాత కట్టుకుంటాం మేము. ఆ పనులు జరిగిపోతూ ఉంటాయి, అవన్నీ ఆగకూడదు. పేమెంట్లన్నీ మనం చేసుకుంటూ ఉంటాం. సో మీరేం చేస్తారంటే రివర్ కన్జర్వేషన్ వాళ్ళు మీ ఈఈ కూడా చెప్పండి. మీ ఈఈ మీరు కూర్చొని ఒక స్కీమ్ లాగా నాకు డిజైన్ చేయండి. ఏమని అంటే ఏ మైల్ దగ్గర నుంచి, కిలోమీటర్ దగ్గర నుంచి మన జిల్లా స్టార్ట్ అవుతుంది and up to submerging into the sea, అక్కడ దాకా మీరు ఈచ్ టూ కిలోమీటర్స్కి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ చొప్పున అవి రెఫరెన్స్ కూడా రాయండి, starting point, ending point. So రెఫరెన్స్లు రాసి ఇంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ మాకు వాచ్కి కావాలి ఇన్ కేస్ ఆఫ్ వార్నింగ్ ఉంటే, ఫ్లడ్ వార్నింగ్ ఉంటే. సో ఇంతమంది కావాలి, వీళ్ళపైన మాకు ఇద్దరు ఏఈలు ఉన్నారు. ఆ ఇద్దరు ఏఈలు సరిపోకపోతే you can ask me another two A Es. నేను ఆర్డబ్ల్యూఎస్ నుంచో ఈ ఈడబ్ల్యూఐడిసి నుంచో ఆర్ఎన్బి నుంచో ఎక్కడి నుంచో ఇంకొక ఇద్దరు ఏఈల్ని ఇస్తాను మీకు. సో అప్పుడు టోటల్గా ఒకవేళ ఐదుగురు ఏఈలు ఉండేటట్టు, ఒక ఇరవై మందో ముప్పై మందో ఎంతమంది కావాలో అంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉండేటట్టు, పైన ఈఈ ఉంటాడు, డిఈ వాళ్ళందరూ ఉంటారు మీరు. So AEs, DEs and E E ప్రీగా చేయాల్సినటువంటివి ఏంటివి, మనం ఏదైనా ఫ్లడ్ని తప్పించుకోవాలి దాని I mean adverse effect నుంచి అంటే ముందుగా చేయాల్సినవి ఏంటివి, అట్లానే ఏమైనా కొన్ని కంకర కానీ కొన్ని శాండ్ బ్యాగ్స్ కానీ ప్రిజర్వ్ చేసుకొని పెట్టుకోవాలన్నా ఎక్కడన్నా అనేటువంటిది. ఆ తర్వాత ఇన్ కేస్ ఆఫ్ ఫ్లడ్ వచ్చేసింది అన్నప్పుడు ఏమేమి యాక్టివిటీస్ చేసుకోవాలని, కట్టకి గండి పడకూడదు, కాపాడుకోవాలి మనం అనేది. ఇది ఒకటి మీరు చేసేసుకోండి. ఓకే, మైండ్లో పెట్టుకొని last ten days or one week క్రితం దాకా మనం నీళ్ళు ఇచ్చాం.
అవును సార్.
ఇప్పుడు మనం నీళ్లు స్టాప్ చేస్తే ఎప్పుడైంది?
Tenth tenth
టెన్త్న, ఈరోజు ఫిఫ్టీన్త్. మనం ఐ- ఏదైతే ఈ మాన్సూన్ అలర్ట్స్ ఉన్నాయో, because you are working in the department, irrigation department, దాన్ని ఇప్పుడు మీరు ఏమంటున్నారు? Water resource department. So మనకి వాటర్ రిసోర్స్కి వాటర్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది ఇండియాలో? సౌత్ వెస్ట్ మాన్సూన్సే కదా మన source.
South west, north.
South west మాన్సూన్సే మన గ్రేటెస్ట్ సోర్స్. కొద్దిగా గ్రౌండ్లో మీకు సోర్స్ గ్రౌండ్ వాటర్ ఉండొచ్చు, అదర్వైజ్ సర్ఫేస్ వాటర్కి దాని అదొకటే మన సోర్స్ వస్తుంది. సో ఈవెన్ గ్రౌండ్ వాటర్ కూడా అదే సోర్స్. సెవెంత్కి కేరళ వస్తుంది అంటున్నారు, అండమాన్ నికోబార్లో ఆల్రెడీ టచ్ అయింది అంటున్నారు. సో ట్వంటీ సెవెంత్ అంటే జనరల్లీ జూన్ సిక్స్త్ కేరళని టచ్ అవుతుంది ఎప్పుడు కూడా. నైన్ డేస్ మనకు అడ్వాన్స్ అవుతుంది. నైన్ డేస్ అడ్వాన్స్ అవుతుంది అని అంటే మనకు కూడా మేబీ సమ్ జూన్ ఫైవ్లోనో ఫోర్కో మనకు కూడా ఆల్రెడీ కమ్మేసుకొని వర్షాలు వస్తాయి. You may not be in a position to conduct your works, to carry out your works after June first or fifth. Being collector, the entire డిస్ట్రిక్ట్లో ఉన్న issues are my responsibilities, okay? So that I'm directing you, instructing you, requesting you, మీరందరూ కూడా ఈ రెండు ఎన్ఎస్పిలో, కేడబ్ల్యూడిలో మొత్తం కాలువలకి ఏదైతే ఈ నాలుగు వందల యాభై నాలుగు వర్క్స్ ఉన్నాయో అద్దంలాగా అయిపోవాలి నాకు by the ending of this month. Can you be able to do? నుంచే వెంటబడాలి. ఈ రోజు నుంచే I want your aggressive inspections, మీ రివ్యూలు, మీ మీటింగ్లు, మీ జూమ్లు, టీసీలు, టెలికాన్ఫరెన్స్లు, మీ కట్టల మీద పోయి మీరు చూసుకోవడం, డబ్ల్యూఎల్ని పిలిచి నీకు వర్క్ ఇచ్చాం, నువ్వు ఎందుకు చేయలేదు, అక్కడ నుంచి ప్రాబ్లం ఎస్కలేట్ అవ్వాలి. వర్క్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి ఏఈకి, ఏఈ నుంచి డిఈకి, డి నుంచి ఈఈకి, ఎస్సీకి ప్రాబ్లం ఎస్కలేట్ కలెక్టర్ దాకా రావాలి ప్రాబ్లం. పలానా చోట ఈ ప్రాబ్లం ఉందని నాకు కానీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేలకు కానీ మీరు ఎస్కలేట్ చేయాలి. ఎస్కలేట్ చేసినప్పుడు అవసరమైతే will call them also for the meeting. డబ్ల్యూఈఏలు, డీసీలు, పీసీలు అందరినీ పిలుస్తాం ఇక్కడ. They will also involve in that. They will do in a discipline manner, in a speedy manner, quality manner. Otherwise డెఫినెట్గా మనం ఈరోజు.